బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ అడుగుపెట్టిన వెంటనే తనకు ఒక మొక్క ఇచ్చి, నేను ఇది కానుకగా ఇస్తున్నాను, దీన్ని చుట్టూరా హెల్తీగా ఉంచేలా చూడాలి అంటూ నాగార్జున చెప్పిన మాటలకి మొదటి మొక్కే పూర్తిగా ఎండిపోవడంతో, నువ్వు విన్నర్ అవ్వాలన్నా, నువ్వు రైతు బిడ్డ అనిపించుకోవాలన్నా ఈ మొక్కని కాపాడుకుంటేనే అంటూ నాగార్జున చెప్పి మరి రెండో మొక్కనైతే తన చేతిలో పెడతారు. ఆ మొక్కని రోజు చూసుకుంటూ ఎంతో జాగ్రత్తగా దానికి నీళ్లు పోస్తూ, ఎండలో పెడుతూ, నీడలోకి తీసుకొని వస్తూ దానిపైన చాలా బెంగగా అయితే పల్లవి ప్రశాంత్ కనిపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఏకంగా తెల్లవారి లేవగానే ఆ మొక్క దగ్గరికి వెళ్ళి ఎండలో పెట్టి దానికి వాటర్ పోస్తూ అయితే పల్లవి ప్రశాంత్ చాలా ఎమోషనల్గా ఆ మొక్కని చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. ఈ మొక్క ఏమవుతుంది, బ్రతుకుతుందా లేదా, అసలు ఈ మొక్క బ్రతికితేనే నేను విన్నర్ని అవుతాను అని శివాజీ అన్న అన్నారు. ఈ మొక్క ఏమైనా అయినట్లు అయితే ఒక రైతు బిడ్డ అయ్యుండి ఒక మొక్కను కూడా పెంచలేకపోయావా అంటే బయట నన్ను తిడతారు, ఇక నాకు ఓట్లు కూడా వేయడం మానేస్తారు, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అంటూ పల్లవి ప్రశాంత్ అయితే చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆ మొక్క కూడా చూసుకున్నట్లు అయితే ఈసారి ఆ మొక్క కూడా పెద్దగా హెల్తీగా కనిపించడం లేదు. రోజు రోజుకి అది కూడా కాస్త కాస్తగా వాడిపోతూ ఉంది. ఒకవేళ ఈ మొక్క నిజంగానే వాడిపోతే నాగార్జున చేతుల్లో రైతు బిడ్డవి కాదు, నువ్వు ఒక వేస్ట్ బిడ్డవి అనే మాట అయితే అనిపించుకోవాల్సి వస్తుంది. ఇలా అనిపించుకుంటే ఇంకా నేను బిగ్ బాస్ వరకు వచ్చి ఏం ఉపయోగం, నాకు సార్ దగ్గరే నా పరువు పోతుంది అంటూ పల్లవి ప్రశాంత్ అయితే ఒకవైపు గేమ్ మీద ఇంట్రెస్ట్ పెట్టలేక ఇక్కడ మొక్క ఏమవుతుందా అంటూ ఆలోచనలో పడిపోయి అయితే చాలా బాధపడుతూ ఉన్నాడు. ఏ హౌస్మేట్కి ఇవ్వని టాస్క్ అయితే బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్కి ఒక మొక్క ద్వారా ఇవ్వడం అనేది ఎంతవరకు సరైన నిర్ణయం? ఈ మొక్క కోసం బ్రతికించుకునే ఆలోచనలో పల్లవి ప్రశాంత్ అయితే ఈరోజు చాలా కుమిలిపోతూ కనిపిస్తున్నాడు. ఏది ఏమైనా పల్లవి ప్రశాంత్ ఈ మొక్క గెలిపించుకున్నట్లయితే తను కూడా ఈ సీజన్ విన్నరే అంటూ పలువురు మాట్లాడుకుంటూ ఉండగా శివాజీ సైతం అదే మాటని అనడం జరిగింది. మరి చూడాల్సి ఉంది బిగ్ బాస్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అనేది, ఒకవేళ మొక్క హెల్తీగా ఉంటే ఏం బెనిఫిట్ ఇస్తాడు అనేది కూడా.